예수님의 이름으로 기도합니다.

మీడియా మిత్రులందరికి ధన్యవాదాలండి ఈరోజు ఆదివారం చాలా మంచి రోజు ఆ రథసప్తమి అందులో భాగంగా తేజస్ రాయల్ గత కొన్ని రోజుల క్రితం కొన్ని నెలల క్రితం జనసేన పార్టీలో చేరడం జరిగింది యువకుడు ఉత్సావంతుడు లో అనంతపురం పదహైదు డివిజన్ ఇక్కడ కార్యాలయం ఫిఫ్టీన్త్ డివిజన్ పార్టీ ఆఫీస్ ఇక్కడ ఏర్పడిస్తున్నామండి ఆయన ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ పార్టీ ఆఫీస్ అనేది ఈ రోజు ఈ రోజు ఓపెనింగ్ చేసుకున్నాం చాలా మంచి రోజు ఖచ్చితంగా జనసేన పార్టీని మీరు చూస్తున్నారు ఎటువంటి పరిస్థితుల్లో ముందుకెళ్తాను కూడా మీరు చూస్తున్నారు మా నాయకుడు అధ్యక్షులు ఈ కొన్నిదారుల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం వరలో ఏ రకంగా ముందుకు వెళ్తున్నారు కూడా మనందరం ఈరోజు ఆది రాష్ట్రం మాత్రం చూస్తున్నాం అరాచక పాలన నుంచి ఈరోజు ఒక మంచి ప్రభుత్వంలో రాష్ట్రం ఉందంటే అది కేవలం ఈ కూటమి ప్రభుత్వంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కూడా అలా ముందు తీసుకెళ్తారని చెప్పి మీ అందరూ తెలియజేస్తాం అదేవిధంగా శాఖలు అయితేనే కానీ వివిధ శాఖలు అయితేనే కానీ ఎటువంటి పరిస్థితులు ముందుకెళ్తాం చూస్తాం అందులో భాగంగా నాకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ దయతో అనంతపురం హిందూపూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా బాధ్యతలు నాకు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా కూడా ఉమ్మడి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు తీసుకెళ్తామని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటాను స్విమ్మింగ్ పూల్స్ అయితేనే కానీ మహిళా టాయిలెట్ అయితే కానీ సెంట్రల్ లైటింగ్ అయితేనే కానీ పార్క్స్ అయితేనే కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్ మేము అంశం పెట్టామండి సో ఖచ్చితంగా ముందు తీసుకెళ్తాం అదేవిధంగా తేజస్ రాయల్ కూడా పార్టీలో మంచి స్థానం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ పార్టీని ఖచ్చితంగా గట్టిగా ముందుకు తీసుకెళ్ళని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ పార్టీ క్యాడర్ అందరినీ కూడా పదహైదు డివిజన్ లో చక్కగా ముందు తీసుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఇటువంటి ఆఫీసులు రాబోయే రోజుల్లో అందుకే జనసేన పార్టీ బలోపేతం కూడా చాలా ఇంపార్టెంట్ అండి మా నాయకుడు ఎప్పుడు చెప్పేవాళ్ళు అదే విధంగా అనంతపురంలో మనకు తెలుసు జనసేన పార్టీ ఎంత బలంగా ఉందో ప్రతి ఒక్క డివిజన్ లో కూడా మా పార్టీ ఆఫీసులు ఓపెన్ అయ్యేలా మేము అందరూ గుర్తు చేస్తామని చెప్పి కూడా అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం నమస్కారము ఈ ఓపెనింగ్కి విచ్చేసిన మా టీసీ వరుణ్ అన్నకు మరియు మా టౌన్ ప్రెసిడెంట్ అన్నకు నమస్కారాలు ఈ ఈ మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు టీసీ వరుణకు అన్నకు నేను థ్యాంక్ఫుల్ అవుతున్నాను మరియు మా టౌన్ ప్రెసిడెంట్ గారు థ్యాంక్ఫుల్ చెప్తున్నాను వాళ్ళు నా పైన పెట్టుకున్న నమ్మకం ఎక్కడ నమ్మకం అమ్ము కాకుండా వాళ్ళు చెప్పిన దారిలో నడిపించి నీట్గా తీసుకెళ్ళి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మా విజయం సాధించి చూపిస్తాం నా ఈరోజు నేను పదహైదో డివిజన్లో నేను సొంతంగా తీసుకొచ్చి అన్నతో మాట్లాడితే అన్న పెట్టమని ఆదేశం ఇచ్చిండు అంటే పర్మిషన్ ఇచ్చిండు ఆ పర్మిషన్ ఇచ్చినందుకు నేను ఆయనకు రిటర్న్ చూపియాలి ఏందని ఇట్లా చూపిస్తేనే మేమందరం పైకి నిలబడతాము అందరం